జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్లో ఈ మధ్యకాలంలో కొందరు యంగ్ డైరెక్టర్లు విభిన్నమైన సినిమాలతో వస్తూ ప్రేక్షకులకు మజాను పంచుతున్నారు. అందులో టాలెంటెడ్ గాయ్ ప్రశాంత్ వర్మ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి వైవిధ్యాన్ని చూపిస్తున్న ఆయన ఆ కల్కి, జాంబిరెడ్డి వంటి విభిన్న తరహా ప్రయోగాత్మక సినిమాలను రూపొందించి మంచి గుర్తింపు దక్కించుకున్నారు ఇండస్ట్రీలో. వరుస హిట్లతో ఫుల్ జోష్లో ఉన్న ప్రశాంత్ వర్మ ఇప్పుడు తేజ సజ్జా హీరోగా hanuman అనే సినిమాను రూపొందించారు. రియల్ సూపర్ హీరోగా పేరున్న హనుమంతుడి కథతో ఈ మూవీ తెరకెక్కింది. ఇప్పటికే దీనికి సంబంధించిన షూటింగ్ పూర్తయింది. వెంటనే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ను సైతం కంప్లీట్ చేసుకుని విడుదలకు సిద్ధం చేశారు ఈ సినిమాని. తేజ సజ్జా, ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో తెరకెక్కిన hanuman చిత్రాన్ని జనవరి పన్నెండవ తేదీన విడుదల చేస్తున్నారు మేకర్స్. దీంతో ఓవర్సీస్లో ఎప్పుడో బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. అలాగే ఇండియాలో కూడా చాలా ఏరియాలో దీనికి సంబంధించిన బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. అన్ని చోట్ల ఈ చిత్రానికి మంచి ఆదరణ లభిస్తోంది. ఇప్పటికే చాలా చోట్ల టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. సంక్రాంతి బరిలో ఉండడం, మరో మూడు సినిమాలు కూడా పోటీ ఉండడంతో ఏ సినిమా ప్రజలను మెప్పిస్తుందా అని కూడా ఇటు సినిమా అభిమానులు చూస్తూ ఉన్నారు. మొత్తానికి hanuman సినిమా కోసం ఎంతో కష్టపడ్డారు చిత్ర యూనిట్. అంతేకాకుండా చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చి హీరోగా సెటిల్ అయినటువంటి తేజ కూడా మంచి నటుడిగా పేరు గుర్తింపు సంపాదించుకున్నారు. hanumanలో అతని నటన ఏ విధంగా ఉంటుందో చూడాలని కూడా చూస్తూ ఉన్నారు ముఖ్యంగా సినిమా లవర్స్. ఇక పాన్ ఇండియా రేంజ్లో విజువల్ వండర్గా రూపొందించిన hanuman movie వివరాలు ప్రముఖ టికెటింగ్ వెబ్సైట్ బుక్ my show చాలా రోజుల క్రితమే అందులో పొందుపరిచింది. ఈ సినిమాపై ఎంతోమంది ఆసక్తి కూడా చూపిస్తూ ఉన్నారు. ఈ మూవీ బుక్ my షోలో సుమారు రెండు లక్షల ఇరవై వేల మందికి పైగానే ఆసక్తిని పొందింది. తాజాగా అయితే ఓ గొప్ప రికార్డును కూడా సొంతం చేసుకున్నట్టు తెలుస్తోంది. బుక్ my షోలో సుమారు రెండు లక్షల ఇరవై మూడు వేల మంది ఆసక్తిని నేటితో దాటింది. తద్వారా అత్యధిక ఇంట్రెస్ట్లు అందుకున్న సంక్రాంతి సినిమాగా ఇది ఒక రికార్డు క్రియేట్ చేసింది ఈ ఏడాది. ఈ క్రమంలో super star Mahesh Babu Guntur Kaaram movie కూడా రెండు లక్షల ఇరవై వేలను క్రాస్ చేసింది. అయితే వెయ్యి నుంచి రెండు వేల మధ్య మాత్రమే డిఫరెన్స్ ఉన్నట్టు కనిపిస్తోంది ఈ రెండు సినిమాలకు. hanuman మూవీలో అమృత అయ్యర్ హీరోయిన్గా నటిస్తోంది. అలాగే వరలక్ష్మి శరత్ కుమార్ సహా పలువురు కీలక పాత్రలు చేస్తూ ఉన్నారు. ఈ చిత్రాన్ని ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిరంజన్ రెడ్డి నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు అనుదీప్, అలాగే హరిగౌర, జయకృష్ణ, కృష్ణ సౌరభ్లు మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నారు. ఈ సినిమాకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా డిజిటల్ మాధ్యమంలో hanuman సినిమా కోసం చాలామంది ఆసక్తిని అయితే చూపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్ ఏరియాలో అలాగే నైజాం చాలా చోట్ల hanuman సినిమాకి టికెట్స్ హాట్ కేకుల్లో అమ్ముడవుతున్నాయి. మొత్తానికి ఈ సినిమా ఏ విధంగా అలరించబోతోందనేది చూసేందుకు ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తూ ఉన్నారు. సంక్రాంతి బరిలో ఏడాది నాలుగు సినిమాలు ఉన్నాయి. అందులో guntur kaaramతో పాటు hanuman చిత్రం కూడా ఒకటి.